Welcome to my channel. Very long time తర్వాత రీసెంట్గా Harihara Veeramallu మూవీ అయితే వచ్చేసింది కదా. బట్ టాక్ అయితే అంత గొప్పగా లేదు. ఫస్ట్ హాఫ్ వరకు బాగానే అనిపించినా తర్వాత సినిమా అంచనాలకు తగ్గట్లుగా సాగలేదని కొంతమంది అభిప్రాయపడ్డారు. సినిమా ఫైనల్ స్టేజ్కి వచ్చేసరికి ప్రేక్షకుల్ని నిరుత్సాహం ఆవహించేసింది. ఏ సినిమాకైనా ఫస్ట్ హాఫ్ అటు ఇటుగా ఉన్నా సెకండ్ హాఫ్ మాత్రం గ్రిప్ ఉండాలి. ఖచ్చితంగా ఆడియన్స్ని హుక్ చేసేలా ఉండాలి. అప్పుడే కదా ఆడియన్స్కి మంచి ఎక్స్పీరియన్స్ కలుగుతుంది. సినిమా మీద ఇలాంటి ఒక ఒపీనియన్ అయితే కలుగుతుంది జనరలైజ్గా. కానీ ఈ సినిమా విషయంలో అలా జరగట్లేదు. అందుకే ఎక్కువగా నెగిటివ్ టాక్ స్ప్రెడ్ అవుతుంది. క్లైమాక్స్లో ఏదో ఊహించుకుంటే అదంతా పక్కన పెట్టేసి తుఫాన్ లాగా ఏదో యానిమేషన్ వీడియో చేసినట్లుగా లాగించేశారని అంటున్నారు. ఇక బ్యానర్ సీన్స్లో ఏం కోరుకున్నామో అదంతా Harihara Veeramallu Part 2లో అంటే యుద్ధ భూమిలో చూసుకోమని జ్యోతికృష్ణ సెలవిచ్చినట్లుగా అనిపిస్తుంది. ఇక ప్రెసెంట్ సిచ్యువేషన్లో అయితే అసలు వీరమల్లు 2 పాసిబుల్ అవుతుందా లేదా అనే డౌట్స్ కూడా వస్తున్నాయి. ఎప్పుడైనా సరే హిట్ మూవీస్కి సీక్వెల్స్ వస్తాయి. రిలీజ్కి ముందు రిలీజ్ టైంలో సీక్వెల్ గురించి ఎంత ఊరించినా ఫైనల్గా రిజల్ట్ని బట్టే కదా సెకండ్ పార్ట్ని తీస్తారు. ఫస్ట్ హాఫ్ సాటిస్ఫాక్షన్ రాలేనప్పుడు సీక్వెల్ తీయడానికి కొంచెం ఆలోచిస్తారు. బట్ నిన్నటి ప్రెస్ మీట్లో అయితే డైరెక్టర్ జ్యోతికృష్ణ, హీరో Pawan Kalyan వీరమల్లు 2 గురించి అనౌన్స్ చేశారు. సెకండ్ పార్ట్కి సంబంధించి 25 to 30 minutes వరకు షూటింగ్ పూర్తయినట్లు వాళ్లే చెప్పారు. అయితే సీక్వెల్ తీయడం మెయిన్గా Pawan Kalyan చేతుల్లోనే ఉంది. ఎందుకంటే వీరమల్లు పూర్తి చేయడానికే ఆయన ఎంత ఇబ్బంది పడ్డారో మనందరికీ తెలుసు. ప్రజెంట్ చేతిలో ఉన్న సినిమాలని కంప్లీట్ చేసుకి ఇంకా మొత్తానికి సినిమాలకి ఎండ్ కార్డ్ వేసేసే ఆలోచనలో ఉన్నట్లు ఇప్పటిదాకా Pawan Kalyan సిగ్నల్స్ ఇచ్చి వచ్చారు. అలాంటప్పుడు వీరమల్లు 2 కోసం ఆయన మళ్ళీ డేట్స్ ఇస్తారా అనేది ఇప్పుడు క్వశ్చన్. దాని మీద రత్నం డబ్బులు పెట్టడానికి రెడీనా అనేది ఇంకో క్వశ్చన్. అన్నిటికీ మించి వీరమల్లు ఫైనల్గా మంచి రిజల్ట్ అందుకుంటుందా లేదా అనేది పెద్ద క్వశ్చన్. అన్నీ కుదిరి నిజంగానే వీరమల్లు 2 పాసిబుల్ అవుతుందా అనేది కూడా డౌటే. మరి మీరేమంటారు? కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ టు our channel.